విజయవాడ మునిగినప్పటి నుంచి hmtv సాహసోపేతంగా వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించి ప్రపంచానికి ప్రజల కష్టాలు తెలియజేస్తోంది. మరోసారి విజయవాడలో బుడమేరు ముంపు ప్రభావాన్ని ప్రజలకు చూపించడానికి hmtv బృందం ప్రాణాలకు తెగించి సాహసం చేసింది. విజయవాడలో ముంపుకు గురైన ప్రాంతాల్లో అధికంగా నష్టపోయింది సింగ్ నగర్. అయితే సింగ్ నగర్లోకి బుడమేరు వరద ఎలా ప్రవహించింది, ఎక్కడి నుంచి వరద ప్రవహించింది అనే విషయాలు ప్రపంచానికి చూపించే సాహసం చేసింది hmtv. బుడమేరు వంతెన నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శౌర్య అందిస్తారు.
మనము ప్రస్తుతం విజయవాడ మునిగిపోవడానికి కారణము ఎక్కడ నుంచి మునిగింది, ఎలా మునిగింది, ఎక్కువగా ఎక్కడైతే ఎఫెక్ట్ అయిందో అజిత్ సింగ్ నగర్. ఈ అజిత్ సింగ్ నగర్లో ఉన్నాము. మనము క్లియర్గా చూడవచ్చు, ఈ బుడమేరు కాలువ మొత్తం ఇక్కడ నుంచే ప్రవహించి అజిత్ సింగ్ నగర్ మొత్తాన్ని ముంచేసింది. ఇక్కడ వరకు ఇంతవరకు ఏ మీడియా కూడా రాలేకపోయింది. దీనికి ప్రధానమైన కారణం ఇక్కడనే పద్నాలుగు అడుగులు పదిహేను అడుగులు పైన నీరు ప్రవహించింది. మనం క్లియర్గా ఇక్కడ బ్రిడ్జి చూస్తూ ఉన్నాము. అది ఆ బ్రిడ్జి కింద నుంచి నీళ్లు వచ్చేసినాయి. ఆ బ్రిడ్జి పై నుండి కూడా నీళ్లు పైకి వచ్చినాయి అని చెప్తున్నారు. ఇప్పుడు మనం అక్కడ చూస్తుంటే ఒక రెండు అడుగులు గ్యాప్ కనిపిస్తూ ఉంది. అంటే బుడమేరు మొన్నటికి ఒక నాలుగు రోజులకి, ఐదు రోజులకి, రెండు రోజుల క్రితం ఆ ఆ గ్యాప్ కూడా లేకుండా ప్రవహించింది. కానీ ఇప్పుడు రెండు అడుగులు గ్యాప్లో ప్రవహిస్తుంది. అంటే బుడమేరు నుంచి వచ్చే ఫ్లడ్ చాలా వరకు తగ్గింది. కానీ మనం క్లియర్గా చూస్తుంటే ఇదంతా ఒక పెద్ద నదిలా కనిపిస్తూ ఉంది. వెనక ముందు అటుపక్క ఇటుపక్క అన్ని ప్రాంతాల్లో మొత్తం నీళ్లు మనం అయిపోయినాయి. ఇక్కడ ఏ ఇల్లు కూడా కనపడిన పరిస్థితి లేదు. మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. అపార్ట్మెంట్ల్లో అయితే ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది. సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోరు అక్కడికి వెళ్ళి ప్రాణాలు కాపాడుకున్నారు ప్రజలు చాలా మంది. ఇక గర్భిణీలు కానీ, వృద్ధులు కానీ, లేకుంటే మహిళలు కానీ అయితే ఎవరైనా వచ్చి రక్షిస్తే బాగుండు అని చెప్పేసి వాళ్ళు రక్షణ చర్యల కొరకు ఇక్కడి నుంచే చాలా వరకు భయపడుతూ రోజులు రోజులు గడుపుతూ ఇక్కడనే రెండు రోజులు మూడు రోజులు ఆహారం లేకుండా రెండు మూడు రోజులు ఉన్న పరిస్థితులు కూడా ఈ ఏరియాలోనే ఉన్నాయి. కానీ ఇక్కడ వరకు రావడానికి ఎవరు ఎప్పుడు సాహసం చేయలేదు. దీనికి ప్రధానమైన కారణం ఇక్కడ ఉధృతంగా ఈ బుడమేరు ప్రవహించింది. ఈ బుడమేరు ఇటువైపు నుండి వచ్చే ఈ అజిత్ సింగ్ నగర్ మొత్తాన్ని ముంచేసింది. అజిత్ సింగ్ నగర్తో పాటు పక్కనే ఉన్న వైఎస్ఆర్ కాలనీ కావచ్చు, లేకుంటే నాయక్ కాలనీ కావచ్చు, లేకుంటే రాజరాజేశ్వరపేట, ఓల్డ్ రాజరాజేశ్వరపేట, న్యూ రాజరాజేశ్వరపేట ఇవన్నీ మునిగిపోయినాయి. ఈ బుడమేరు ఇక్కడ నుంచి ప్రవహించి లోపలికి రావడంతో నీరంతా లోపలికి వచ్చేసింది. కానీ ఈ రోజుకి వచ్చేసరికి మొన్న ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు పది గంటలకు ఈ ప్రవాహం స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా మొత్తం ముంచేసింది. అంటే ఈ రోజు శనివారం సుమారుగా ఆరు రోజుల పైన ఈ ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఇప్పటికీ కూడా ఇదంతా ఒక నదిగా ఉంది. అంటే ఈ ప్రవాహం ఎప్పుడు తగ్గుద్ది, ఈ నీళ్లు ఎప్పుడు తగ్గుతాయి అనేది మనం అంచనా వేసుకోవచ్చు. ఈ ప్రవాహం తగ్గితే గానీ రోడ్లు కనపడతాయి, ఇళ్ళు కనపడతాయి. ఫస్ట్ ఫ్లోర్లో జనాలు లోపలికి వెళ్ళి ప్రజలు వాళ్ళకి కావాల్సిన ఇళ్లని శుభ్రం చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికీ కూడా చాలా వరకు ఎక్కడ ఇళ్లల్లోకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఈ అజిత్ సింగ్ నగర్ ఉంది. మొత్తం ఎక్కువగా ఎఫెక్ట్ అయింది ఇక్కడనే. ఇక్కడనే సుమారు లక్షన్నర నుంచి రెండు లక్షల మంది ఈ అజిత్ సింగ్ నగర్లో ఉంటారు. విజయవాడలో ఉన్న అరవై నాలుగు డివిజన్లలో ముప్పై రెండు డివిజన్లు పూర్తిగా నీటిలో మునిగిపోయినాయి. ఎక్కడ చూసినా నీరుతోట ఉంది. చాలా వరకు ఈ ప్రాణ నష్టము జరిగిందేమో అని చెప్పేసి భయపడతా ఉన్నారు. ఆస్తి నష్టం అయితే మటుకు అంచనాలకు తగ్గని పరిస్థితి. ఎందుకంటే లక్షలాది కుటుంబాలు, లక్షలాది మంది జనాలు ఇక్కడ నీట మునిగిపోయారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క వేదన, ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ, ఒక్కొక్కరిది ఒక్కొక్క కన్నీటి పర్వంతం అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ఈ వాళ్ళే ఎక్కువగా ఉంటారు ఈ కాలనీల్లో. ఈ కాలనీల్లో మొత్తం పూర్తిగా నష్టపోయారు. అయితే ఇప్పటికీ కూడా ఇక్కడ నీళ్లు పది అడుగుల పైన నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. పది అడుగుల పైన నీళ్లు ప్రవహిస్తున్నాయంటే ఇప్పటికీ ఒక నాలుగు ఐదు అడుగుల నీటి ప్రవాహమే తగ్గింది, కానీ ఇంకా తగ్గలేదు. ఈ అజిత్ సింగ్ నగర్ లోపలికి వచ్చేసరికి మనము లోపల నుంచి నడుచుకుంటూ వస్తుంటే ప్రతి గోడ మీద మనకు క్లియర్గా కనిపించింది నీటి ప్రవాహముతోటి నాని నాని గోడలు మొత్తము మరకలైపోయి ఉన్నాయి. అంటే అక్కడ వరకు నీరు ప్రవహించింది ఈ నాలుగైదు రోజుల నుంచి అని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా మనము ఈ ఇళ్లల్లోకి వెళ్ళలేని పరిస్థితుల్లో జనాలు ఉన్నారు. ఈ ఇళ్లల్లోకి ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే కొంతమంది ఉంటున్నారు. సెకండ్ ఫ్లోర్ నుంచి అయితే మటుకు సేఫ్టీగా ఉన్నారు. వీళ్ళందరూ ఎప్పటికీ ప్రశాంతమైన జీవితము లేకుంటే నార్మల్ జీవితము గడుపుతారు అంటే మటుకు ఇంకొక నాలుగైదు రోజులు ఈ పరిస్థితి కొనసాగే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ నీరు మొత్తము ఎప్పటికీ ఇంకిపోద్దో లేకుంటే బయటికి వెళ్ళిపోవాలి. ముఖ్యంగా నీరు ఇంకిపోవడం కంటే బయటికి వెళ్ళిపోవాలి. బయటికి వెళ్ళిపోవాలి అంటే నీరు కాలువలు కూడా ఇక్కడ మొత్తము మురుగు చేరిపోయింది, చెత్త చేరిపోయింది. కాలువలోంచి కూడా నీళ్లు ప్రవహించే పరిస్థితి లేదు. అయితే మెయిన్ రోడ్లలోకి అయితే నీళ్లు రావట్లేదు, కానీ లోపలికైతే మాత్రం నీళ్లు ప్రవహిస్తూనే ఉన్నాయి, అట్లనే ఆగిపోయి ఉన్నాయి. ఇప్పటికైనా కానీ ఈ నీళ్లను బయటకు తీసేయాలని చెప్పేసి బయటకు వెళ్ళిపోతే మంచిదని చెప్పి కాలనీ వాసులు ఇక్కడ ఉన్న వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఈ అజిత్ సింగ్ నగర్లో ఇప్పటి వరకు రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద లేకుంటే బ్రిడ్జ్ మీద నుండి విజువల్స్ చూపించడం జరిగింది. ఏ మీడియా అయినా కానీ ఎవరైనా కానీ సాహసం చేసి ఇంతవరకు అయితే మటుకు లోపలికి ఎవరూ రాలేకపోయారు. కారణం ఈ బ్రిడ్జి దగ్గర నుండి నీరు రావడమే దీనికి ప్రధానమైన కారణం. ఇక్కడ దాకా వస్తే మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి. మనం రిక్వెస్ట్ చేసి ఈ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందిని అసలు లోపల పరిస్థితి ఎలా ఉంది ఏంటి అంటే, సార్ అక్కడ దాకా వెళ్ళటం చాలా ప్రమాదము, ఇక్కడ దాకా మేమే వెళ్ళలేదు ఇంతవరకు, అక్కడ దాకా వద్దు అని చెప్పి వారించారు. కానీ నీటి ప్రవాహం తగ్గింది కనుక వాళ్ళు కూడా అసలు లోపల పరిస్థితి ఎలా ఉంది ఏంటి పబ్లిక్ తెలియాలి కాబట్టి సహకరించారు. మనం లోపలికి వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితిని చూపించగలిగాం. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, అజిత్ సింగ్ నగర్ నుండి.